శుభాకాంక్షలు ముందుగా అందరికీ. ఈరోజు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ పార్టీకి నేను మీడియా ముఖం ద్వారా ఒక్కటే హెచ్చరిస్తున్నా, మీరు కానీ ఇంకా పద్ధతులు మార్చుకోకుంటే ఈ సోషల్ మీడియాలో ఉన్న ట్విట్టర్ టిల్లు, ఎవరైతే టిల్లు రకుల్ రావు ఎలియాస్ టిల్లు రావు ఎలియాస్ బూట్లేగాడు, వాని యొక్క టీం ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసుకుంది, గతంలో మా గౌరవనీయులు సీతక్క గారి మీద కూడా, ఈరోజు సురేఖ అక్క మీద కూడా అనుచిత వ్యాఖ్యలతో పోస్టింగ్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు మా కార్యకర్తలతో అందరితో వైల్డ్ షీట్ చైర్మన్ జంగారావు వచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఎస్హెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, IT act ప్రకారంగా లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి తక్షణమే.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మడికొండ పోలీస్ స్టేషన్లో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా మంత్రివర్యులైనటువంటి కొండ సురేఖ మీద బీఆర్ఎస్ పార్టీ అనుచిత వ్యాఖ్యానాలు చేసినందుకు గాను అక్కడ ఒక బీజేపీ ఎమ్మెల్యే ఆ జిల్లాలో, ఎంపీ ఆ జిల్లాలో ఒక కార్యక్రమంలో చెక్కు పంపిణీ, షాదీ ముబారక్ చెక్కు పంపిణీ కార్యక్రమంలో పోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో అక్క మర్యాదపూర్వకంగా పార్టీ వేరైనా మీ సామాజిక వర్గానికి చెందిన ఇక్కడ మొగ్గాలు నేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ సామాజిక వర్గానికి మీరు మహిళలు, మీరు న్యాయం చేయండి, మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నారని చెప్పి మర్యాదపూర్వకంగా ఒక నూలు దండ సమర్పించడం జరిగింది. దానికి బీజేపీ వర్గానికి చెందిన ఇక్కడ మొగ్గాలు నేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
ఈ సామాజిక వర్గానికి మీరు మహిళలు, మీరు న్యాయం చేయండి, మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నారని చెప్పి మర్యాదపూర్వకంగా ఒక నూలు దండ సమర్పించడం జరిగింది. దానికి బీజేపీ నాయకులు మాకు ఎప్పుడూ వైరమే ఉంటుందన్న సంగతి ఒక నాయకురాలు వచ్చినప్పుడు మీకు తెలిసిన విషయమే. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మెమోరాండం ఇస్తే కాంగ్రెస్ వాళ్ళను అరెస్టు చేసేది, లేకపోతే నాయకుడు వస్తున్నాగానే ముందుగానే అరెస్టు చేసి లాకప్లలో పెట్టేది. కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అది కాదు. సిపిఐ వాళ్ళు కానీ, సిపిఎం వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కూడా అభివృద్ధి మీద మెమోరాండం ఇస్తే తీసుకునే అలవాటు మాకుంది. ఆ సందర్భంగానే బీజేపీ నాయకుడు, పార్లమెంట్ సభ్యులు ఇవ్వడం వల్ల కొండ సురేఖ మంత్రివర్యులు తీసుకోవడం జరిగింది. దాన్ని వక్రీకరించి బీజేపీ నాయకులను మేము ఏదో చేస్తున్నట్టు, అక్కను మహిళలను చూడకుండా షాదీ ముబారక్ మీ ఇద్దరు ఎప్పుడు తీసుకుంటారు అనే వ్యాఖ్యం చేయడం జరిగింది. దమ్ముందా అని అడుగుతున్నా. పోలీసు వాళ్ళకు మేము మెమోరాండం ఇచ్చాం. వారిని అరెస్ట్ చేస్తారా, జైల్లో పెడతారా, పెట్టకపోతే నన్ను తెచ్చుకోమంటారా? మాకు చేతనైతుంది, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మీరు కొండా సురేఖతోని పెట్టుకునే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంగా బద్ధంగా నడుస్తుంది కాబట్టే ఈరోజు మీరు ఇష్టం వచ్చిన రాజ్యం ప్రకారం చేస్తూ ఉన్నారు. అక్రమంగా 10 సంవత్సరాలు మీరు రీడిజైన్ల పేరు మీద, ఇరిగేషన్ మీద, ల్యాండ్ మీద సంపాదించి ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత అన్ని వింగులలో అప్పులు చేసి పెట్టి ఇవాళ మిగులు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు మీ దిగిపోయిన సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. ఇన్ని అన్యాయాలను చూసి ప్రజలు మేలుకొని మిమ్మలను వెళ్ళగొట్టిన సంగతి మీ అందరికి తెలిసిన విషయం. అలాంటప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడాలనే దిశలో కాంగ్రెస్ పార్టీ తలమునకలై అన్ని వంగిలల్లో, మెడికల్ వింగ్లో, ఎలక్ట్రిసిటీలలో, అన్ని రంగాలలో లక్షల కోట్ల వైద్య రంగాన్ని ఎట్లా కాపాడాలనే దిశలో కాంగ్రెస్ పార్టీ తలమునకలైపోతా ఉంటే, మీరు చేసిన అప్పులు కట్టడానికి సిద్ధంగా అవుతా ఉంటే, ఈరోజు మీరు మా మీద అలిగేషన్ చేస్తా ఉన్నారు, ఇలా వక్రీకరిస్తా ఉన్నారు.
ఇది ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మేము అనవసరంగా, మేము కావాలనుకుంటే నిన్ను 2 నిమిషాలలో తీసుకొచ్చి జైల్లో పెట్టగలం, 2 నిమిషాలలో నిన్ను అరెస్ట్ చేయించగలం. కానీ మమ్మల్ని అరెస్ట్ చేయించడం మా గొప్పతనం కాదు. మిమ్మల్ని ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు సిద్ధంగా ఉన్నాం. మాది గాంధీయ వాదం, మాది గాంధీయ మార్గంలో నడిచే
For more updates, please like and subscribe to JNTV Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi. Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.